తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మా దైవం నందమూరి తారక రామారావు గారు అనే చెప్పే ధైర్యం మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు ఉంది. జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కొనిదెల పవన్ కళ్యాణ్ గారు అనే చెప్పే ధైర్యం జన సైనికులకు ఉంది. భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, దీన్ దయాళ్ గారు అని చెప్పే ధైర్యం భారతీయ జనతా పార్టీ శ్రేణులకు ఉంది. మరి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శివప్రసాద్ అనే చెప్పే ధైర్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు ఉందా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శివప్రసాద్ దగ్గర లాక్కుని ఫేక్ అబద్ధ పార్టీని రన్ చేస్తున్న జగన్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఏడుగురి సందింటి రాజశేఖర రెడ్డి పార్టీ కాదు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని తెలుసుకోండి. అదేవిధంగా మీకు మీరు జగన్ రెడ్డికి భజించేసే విధంగా ఢిల్లీ కోటలో ఉన్న కాంగ్రెస్ని కొట్టి ఏకైక మగాడు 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 అని చెప్పుకునే మీరు ఢిల్లీ కోటలు కొట్టే కాంగ్రెస్ని కొడితే మీ పార్టీలో కాంగ్రెస్ పేరు ఎందుకు ఉంచుకున్నారు? మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, కాంగ్రెస్ పార్టీ మీద ఆధారపడకుండా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ అనే పేరు తీసి ఓట్లలో నిలబడే సత్తా మీకుందా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరొక విషయం, మీరు కాంగ్రెస్ పార్టీ ఎందుకు పెట్టుకున్నారంటే కాంగ్రెస్ పార్టీకి దళిత జాతి యావత్తు భారతదేశంలో సానుభూతి ఓట్లు పడే దళిత జాతి కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీ ఓట్లను మలుచుకోవటాకే ఈరోజు మీరు అబద్ధపు అసత్య ప్రచార పార్టీ ఎలా అయితే రన్ చేస్తున్నారో అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మా దళిత జాతిని మోసం చేయాలని చూశారు. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ అంబేద్కర్ వారసులందరూ గమనించారు. ఈ రోజు నుంచి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎప్పటికైనా ఒకసారి ఆలోచన చేసుకోండి. మీ పార్టీ అబద్ధం, మీ పార్టీ అసత్యం, మీ నాయకుల అబద్ధం, మీ నాయకుల అసత్యం కాబట్టి ఈ రోజు నుంచైనా మారి మీరు రాజకీయాలను పక్కన పెట్టి రాష్ట్రం కోసం, దేశం కోసం పాటుపడాలని చెప్పి ఈరోజు అప్పుడైనా మీలో మార్పు చెందితే ప్రజలందరూ ఆహ్వానిస్తారు, లేకపోతే ప్రజలు తిరస్కరిస్తారని చెప్పి మీకు హెచ్చరిస్తూ ఉన్నాం.